ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఐగుప్తు ఆశాలన్నీయు విడచి రంగుగ యేసుని వెంబడించి. ఐగుప్తు ఆశాలన్నీయు విడచి రంగుగ యేసుని వెంబడించి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీరాజిల్లుడి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీరాజిల్లుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాలు. అలాగనే ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాలు కలిసి చదువుకుందాం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటము, వేషధారణ, అసూయ, సమస్తమైన దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ప్రభు పేరట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని కలిసి చదువుకుందాం. ఈవేళ మన యొక్క వాక్యాంశము కపటమును విడిచిపెట్టుట. దేవుని యొక్క వాక్యం అంటే యెహోవా ఉత్తముడు అని రుచి చూచి ఉన్న ఎడల దేవుని యొక్క వాక్యము నిన్నటి వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దుష్టత్వమును విడిచిపెట్టాలి, క్రొత్తగా జన్మించిన శిశువును పోలే ఉండాలని ధ్యానం చేస్తాం. ఈ ఉదయకాలపు వాక్య ధ్యానములో కూడా యెహోవా ఉత్తముడు అని రుచి చూచి ఎరిగిన ఎడల మనం ఏ విధంగా ఉండాలి అంటే మనము కపటమును విడిచిపెట్టాలి. గత కాలము కపటమును గూర్చి సిరీస్గా చాలా వాక్య ధ్యానాలు మనం చేసాం. ఈవేళ ఈ వాక్య సందర్భాన్ని బట్టి మరొక క్రొత్త ఉపమానముతో ఈ వాక్యాన్ని మీ ముందు ఉంచటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. మానవుని యొక్క జీవితం ఏ విధంగా ఉండాలి అంటే నీతి న్యాయాలు కలిగి ప్రభువుని ఎరిగినటువంటి వారముగా, ప్రభు యొక్క సత్య మార్గాల్లో మనము జీవించే వారముగా ఉండాలి. కానీ ఈ లోకములో అపవాది ఏం చేస్తుందంటే కపటము కలిగి దేవుని యొక్క బిడ్డలను కూడా కపటము కలిగినటువంటి వారిగా మారుస్తూ ఉన్నారు. కపటమైనటువంటి జీవితము, కపటమైనటువంటి మనస్సు, కపటమైన ఆలోచన.
కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, యెహోవా దేవుడు ఉత్తముడు, అది నువ్వు రుచి చూచి తెలుసుకుంటే ఆ సమస్తమైన కపటాన్ని కూడా నువ్వు మాను. అంటే నిష్కపటమైనటువంటి వ్యక్తి వలె నీవు ఉండు. నీ హృదయములో ఒకటి, నీ పెదవులలో మాటలలో మరొకటి కాదు. నీ హృదయములో ఏది ఉంటే అదే నీ పెదవులతో నువ్వు మాట్లాడటానికి నువ్వు ప్రయత్నం చేయి. మాటల గారడీతో మనుష్యులను నువ్వు మోసం చేయొద్దు. అది దేవుని యొక్క ఉద్దేశ్యం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకనే 32వ సంకీర్తన 2వ వచనంలో మరి ఒకసారి ఈ సందర్భాన్ని నేను జ్ఞాపకం చేస్తూ, ఆత్మలో కపటము లేనటువంటి వాడు ఎటువంటి వాడట ధన్యుడు అంటూ ఉన్నాడు. మన యొక్క మనస్సులో కపటము పెట్టుకుని ఇతరులతో నిష్కపటమైనటువంటి మాటలు మాట్లాడితే ఎదుటి వ్యక్తికి ఒకవేళ తెలియకపోవచ్చు, తెలిసి ఉండవచ్చు. అది దేవునికి అది నష్టము కాదు. మరి ఎవరికి నష్టం? నాలో కపటము ఉంటే ఆ కపటపు మనస్సు, కపటపు బుద్ధి నాకు నష్టం కలుగు చేస్తుంది ఏదో ఒక సమయంలో. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. ఒక వ్యక్తి ఒకసారి మోసపోతాడట, అదే వ్యక్తిని ఆ వ్యక్తి అన్ని సమయాల్లో మోసం చేయలేడు అని చెబుతూ ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అన్ని విషయాల్లో నేను గనుడును అంటే మనకన్నా గనులు ఉన్నారు, అందరికన్నా నేను తెలివైన వాడిని అనుకుంటే మనకన్నా తెలివైనటువంటి వారు ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటే ఆత్మలో కపటము లేనటువంటి వాడు ధన్యుడు. రెండవ మాట 34వ సంకీర్తనలో మనము 13వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకో. దేవుడు పెదవులు నీకు, నాలుక నీకు, నోరు నీకు స్తుతించటానికి ఇచ్చాడు. వ్యంగ్యమైన మాటలు, కపటమైనటువంటి మాటలు, అబద్ధాలు పలకటానికి దేవుడు మనకు ఆ అవయవాలను ఆయన ఇవ్వలేదు కదా. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, కపటమైనటువంటి మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకో, కీడు చేయుట మాని మేలు చేయి. కీడు చేయుట మాని మేలు చేయి. నువ్వు మేలు చేయకపోయినా పర్వాలే, కీడు మాత్రం చేయొద్దు.
ఎందుకంటే కీడు మనం ఇతరులకు తలపెడితే ఏదో ఒక దినాన్న మనకు కూడా కీడు కలుగుతుంది. ఎదుటి వ్యక్తి కొరకు దారిలో ముళ్ళ కంపలు వేస్తామనుకోండి, ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు ఆ ముళ్ళు నీకు నాకు గుచ్చుకుంటాయి. ఎందుకంటే మనమే వాటిని వేసాం. ఇతరులకు మనము కీడు సంకల్పించవద్దు. నువ్వు మేలు చేయొద్దు, అలాగని కీడు చేయొద్దు. నువ్వు కీడు చేయకుండా ఉంటేనే మేలు. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, దేవుని యొక్క వాక్యములో ఇక్కడ మనము కపటమును విడిచిపెట్టాలి, నిష్కపటముగా ఉండాలి, యథార్థముగా ఉండాలి, దేవుని నీతి మనము కలిగి మనము ఉండాలి. ఒక చిన్న ఇలిస్ట్రేషన్, ఉపమానం జ్ఞాపకం చేస్తున్నప్పుడు, ఒక వ్యక్తి ఒక నల్ల మేకను కొని యజ్ఞానికి తీసుకుని వెళ్తున్నాడు. ఇది కనిపెట్టినటువంటి ఒక నలుగురు ఒక కొంత కొంత దూరంలో నలుగురు నాలుగు స్థలాల్లో వారు కాచుకుని ఉన్నారు. ఈ వ్యక్తి నల్ల మేకను కొని తీసుకుని వస్తున్నప్పుడు మొదటి దొంగ అంటున్నాడు, ఎందుకయ్యా నీవు ఈ నల్ల కుక్క పిల్లను కొన్నావు? కాదయ్యా, ఇది నల్ల మేకే, ఈ నల్లని మేక నేను కావాలని కొనుక్కున్నానంటే, లేదు, నువ్వు పొరపాటు పడ్డావు, నువ్వు మోసపోయావు, ఇది నల్ల మేకే, నల్ల కుక్కే. అలాగే వాడిని విడిపించుకుని వెళుతున్నప్పుడు మరొక చోట రెండవ దొంగ ఉన్నాడు. అతను కూడా అంటున్నాడు, ఏంటయ్యా నల్ల కుక్కను కొనుక్కుని వెళ్ళావా, ఎందుకు వచ్చింది, నిన్నెవరు మోసం చేస్తారు, ఎంత డబ్బు నువ్వు వ్యర్థం చేస్తావు అని వాదిస్తున్నప్పుడు అతను అన్నాడు, లేదయ్యా, ఇది నల్ల మేకే. అక్కడ నుండి రెండవ వ్యక్తి నుండి తప్పించుకుని కొంచెం దూరం వెళ్ళేటప్పటికి మరలా మూడో వ్యక్తి ఉన్నాడు. ఆ మూడో వ్యక్తి కూడా అంటున్నాడు, నల్ల కుక్కను కొన్నావా, ఎందుకయ్యా అంత దూరం వెళ్ళి నల్ల కుక్కను కొనటం, దానివల్ల నీకు ఉపయోగం ఏముంది అంటే పాపం వాదించాడు. లేదయ్యా, నల్ల మేకే, నేను చూచే కొన్నాను. అతడు కూడా మేకనే నాకు అమ్మాడు. మెల్లగా అక్కడి నుంచి విడిపించుకుని వెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికి నాలుగవ దొంగ ఉన్నాడు, వాడు అదే అంటున్నాడు. ఇక అనేటప్పటికీ ముగ్గురిని విడిపించుకుని వచ్చాడు. కానీ నాలుగో వాడు కూడా అదే మాట అంటంతో అసలైనటువంటి వ్యక్తి, ఓహో ఇది ఒకవేళ నల్ల కుక్కే కాబోలు అని ఆ మేకను అక్కడ విడిచిపెట్టి అతడు వెళ్ళిపోయాడట. ఈ కథలో మనకి ఏమర్థమవుతుంది అని ఆలోచన చేస్తే నలుగురు కూడా వారి మనస్సులో ఏముందంటే కపటమైనటువంటి ఆలోచన, కపటమైనటువంటి ఉద్దేశ్యం.
కపటమైనటువంటి మాటలతో అతనిని మోసం చేసినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకములో ఒక చక్కటి లోకోక్తుంది, చెరపకురా చెడుదవు. నువ్వు ఇతరులను కపటము చేత, మాయోపాయము చేత, కపటోపాయము చేత ఇతరులను మోసం చేసి నష్టపరుద్దాం అని అనుకుంటున్నావా? ఏదో ఒక దినాన్న ఎవరో ఒకరి చేతిలో నీవు కూడా మోసపోతావు. కాబట్టి నీ కపటోపాయాలను విడిచిపెట్టు, కపట ఉద్దేశాలను విడిచిపెట్టు, కపటమైనటువంటి మనస్సును నీవు విడిచిపెట్టు అని ఉదయకాలం దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తూ, యెహోవా ఉత్తముడు అని నువ్వు రుచి చూస్తే నువ్వేం చేయాలి? నీకు ఉన్నటువంటి ఈ కపటాన్ని, కపటమైన మనస్సును, కపటమైన బుద్ధిని నువ్వు విడిచిపెట్టు. అలాగ ఉండగలిగితే నీవు ఎలాగండి, చిన్న బిడ్డను పోలినటువంటి మనస్సు కలిగి ఉంటే నీవు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో మనమును కూడా మనకున్నటువంటి అపవాది కల్పించే కపటాన్ని విడిచిపెట్టి నిష్కపటంగా ఉంటారు. దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడై ఉదయకాలపు ఆరాధనలు ఒకవేళ నీవిచ్చిన వాక్యము ద్వారా దేవా మా మనస్సులను, దేవా మా హృదయాలను, దేవా నీవే తండ్రి నాయన ప్రభు బాగు చేయమని ప్రార్థిస్తాను. అపవాది కల్పించే కపటమును నాయన దూరపరచండి నా తండ్రి. కపటమైన ఉద్దేశ్యాలు దూరపరచండి. ఈ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొని ఆరాధిస్తున్న కుటుంబాలను దీవించండి, స్వస్థతలు కలుగుచేయండి, రక్షణ కలుగుచేయండి, క్షేమం కలుగుచేయండి నైనా, రుణ విముక్తులు చేయండి, ఉద్యోగ ప్రయత్నాల్లో జయమివ్వండి. యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి.
ప్రభువా, ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చే. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.